ఇప్పుడు ఎప్పుడైతే మనము ఈ సాధన చేస్తూ సాధన ఉపాసన ధ్యాన సాధన చేసిన తర్వాత ఆ ధ్యానంతో వచ్చినటువంటి బలం ద్వారా ఉన్నత లోక ప్రాప్తి అంటారు. ఉన్నత లోకాలకు వెళ్తామా, మోక్షానికి వెళ్తామా?
మోక్షానికి వెళ్ళాలంటే దానికి చాలా చాలా ఈ లోకాలేవి కూడా అవసరం ఉండకూడదు. ఈ దేనికి అవసరం లేకుండా ఏదైతే ఒకే ఒక ధ్యానం పరమాత్మ లక్ష్యం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు. మిగతావన్నీ మధ్య మధ్యలో ఉండిపోవడమే జరుగుతుంది.
మీరు ఇందనక వైరాగ్యం లేకుండా ధ్యానం సిద్ధించదు అన్నారు.
<laughs> వైరాగ్యం లేకుండా ధ్యానం సిద్ధించదు బాబు. అది మాత్రం నేను యథార్థం చెప్పగలను. ఎందుకు అంటే ఇక్కడ శ్రద్ధ, భక్తి, ధ్యానం, యోగం ఇవన్నీ కూడా రాణించాలంటే, వికసించాలంటే, పెంచుకోవాలంటే ఒక్క వైరాగ్యమే వీటికి కారణం. వైరాగ్యంలో అన్నిటినీ దూరం చేసుకోవచ్చు. సుఖభోగాలన్నీ కూడా దేని మీద కూడా ఉండదన్నమాట, కోరికే ఉండదు. అదే వైరాగ్యం. ఇది అవసరమా? మీ మనస్సును ప్రశ్నించుకోండి. మరి మీరు నా జోలికి నా దగ్గరికి వస్తే కష్టం.
ఆహా, మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఇది అవసరమా అనేది బాగా మైండ్లో నాటుకుపోయింది.
మీరు గృహస్థులు మీరు. కానీ అది చాలా దూరం చేస్తుంది అన్నిటినీ,
ఇప్పుడు
చాలా దూరం చేస్తుంది.
ఇది అవసరమా అనేది, ఈ వస్తువు మనకు అవసరమా?
ఎవరో ఒక నిమ్మకాయ ఇవ్వబోయారు. ఆటోలో కూర్చొని ఉన్నాను. బద్రి గారిని ఉన్నారు ఒక లాయర్ గారు. ఆవిడ ఇవ్వబోతూ ఉంటే నేను తీసుకోలేదు. నిమ్మకాయ ఇస్తున్నారమ్మా తీసుకోండి అన్నారు. తీసుకోను అన్నాను. ఏం ఎందుకు తీసుకోరు అని అడిగారు. ఏం అవసరమా? నాకు అవసరం లేదే, ఎందుకు తీసుకోవాలా? ఆహా, ఎందుకు తీసుకోవాలా అనుకుంటున్నారనమాట. నేను ఈ మాట అనేసరికి ఆహా ఎందుకు తీసుకోవాలా, కరెక్టే, ఎందుకు తీసుకోవాలా? ఏ
కొంతమంది ఇస్తారు అనవసరంగా, అందరినీ తీసుకొని
భక్తితో ప్రేమతో ఇస్తారు వాళ్ళు.
ఇస్తారు.
కానీ వాళ్ళ ప్రేమకి భక్తికి మనం లొంగవలసిన అవసరం లేదు.
ఇప్పుడు
మనకు అవసరమైంది ఆయన ఇస్తూ ఉంటాడు, వీళ్ళే తెచ్చివ్వాలని లేదు.
ఇప్పుడు సపోజ్ ఒకరెవరో ఉన్నారు, వచ్చే ప్రేమతో మీకు ఏదో కూరగాయలు తెచ్చిచ్చారు, లేకపోతే వండుకునే తెచ్చిచ్చారు. అప్పుడు మీరు తీసుకుంటారా తీసుకోరా?
వాళ్ళని కూర్చోబెడతాను. కూర్చోబెట్టి వాళ్ళకి అవసరమైంది ఏదైనా నేను చెప్పగలిగి వాళ్ళకి ఏదైనా చేయగలిగితేనే నేను తీసుకుంటాను, లేకుంటే నేను తీసుకోను. వాళ్ళకెందుకు నేను రుణపడాలా, మనకెందుకు అది? నేను దీని మీద నేను చాలా వరకు ఆలోచించి, అంటే రీసెర్చ్ చేసి చేసి చేసి, అయ్యా ఎందుకయ్యా నీకు ఇది, ఎందుకు పెట్టావు అసలు, ఇదేంటిది, ఈ లోకమేంటి, ఇదేంటి, నీకెందుకు, హాయిగా ఉండకపోయావా అని అనుకుంటూ, అసలు ఇంతకీ నువ్వు ఏ విధంగా దీన్ని, ఏ సూత్రం మీద దీన్ని నడిపిస్తున్నావు, ఆ ఆలోచన వచ్చింది. ఏ సూత్రం, నీ సూత్రం చెప్పాలా ఏంటంటే, ఇప్పుడు ఒక లెక్క ఉన్నదంటే సూత్రం కరెక్ట్ అయితేనే, సూత్రం అయితేనే లెక్క కరెక్ట్ అవుతుంది. సూత్రం మీద కాకుంటే లెక్క కరెక్ట్ అవ్వదు. కాబట్టి నీ సూత్రం ఏమిటి, ఈ లోకానికి నీ సూత్రం ఏమిటి అంటే వెంటనే సమాధానం రుణం. అంటే రుణం అనే దాన్ని అలాగ చుట్టాడనమాట.
అంటే రుణం ద్వారానే కర్మ సిద్ధాంతం నడపబడుతుంది.
దాన్ని నడపబడుతూ ఉంది, ఇదంతా కూడా నడుస్తూ ఉంది.
ఆ! ఆ! అంటే అయాచితంగా ఏది వచ్చినా తీసుకుంటే వాళ్ళకి మళ్ళీ ఆ రుణం తీర్చడం కోసం తప్పదు.
మీరేదో తప్పదు,
ఆహా! అదే కర్మబంధం అంటారు.
ఇదంతా ఆ విధంగా నడిపిస్తున్నాడు.
హుహు.
ఈ సూత్రం మీదనే ఆయన ఆధారపడి ఉన్నాడు.
హుహు.
సూత్రమే, ఈ సూత్రం మీద మనమందరం ఉన్నాం ఆధారపడి.
అంటే రుణం అనేది ఆహా! ఆ!
రుణమే, రుణం లేకుండా మీరు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేరు.
ఆ! ఆహా!
ఇక్కడికి మీరు వచ్చారంటే రుణమే.
ఆహా!
రుణం లేకుండా ఎందుకు వస్తారు?
సరే.
కానీ అది ఎప్పటిదో ఎక్కడిదో ఎప్పటిదో కూడా అయి ఉండొచ్చు, మనకు తెలియదు.
ఇప్పుడు నా నా ఆ!
కానీ నడిపిస్తున్నాడు.
సరే. ఇప్పుడు మీతో రుణపడి ఒకరెవరన్నా కూరగాయలు ఇవన్నీ తెచ్చిచ్చారనుకుందాం. తెచ్చిచ్చినప్పుడు ఆ రుణాన్ని తీర్చుకోవడానికి వచ్చినప్పుడు మళ్ళీ మీరు కొత్త రుణాన్ని అందిస్తున్నారు గదా!
కొత్త రుణం అందించడం లేదు, వాళ్ళు తెచ్చిచ్చిన రుణాన్ని నేను తీర్చుకుంటున్నాను.
ఆ! ఆహా!
అలాగెందుకు మోసపోవాలా?
ఆహా!
కొందరు అంటారు, ఏమో మీకు మేము రుణం ఉండొచ్చేమో అందుకే మేము తెచ్చామేమో అంటారు.
ఆ! ఆ! ఆ!
మాకు అవసరం లేదు, మాకే రుణం లేదు, మీకు ఏదైనా నేను చేయగలిగితే మీ దగ్గర నేను తీసుకుంటే అక్కడికి మీకు మాకు సరే, ఇంకా దాన్ని నేను ఉంచుకోకూడదు.
ఆహా! ఆ! హ్మ్. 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 ఆ!